వచ్చింది అంటే వాడెవడు నేర్పించిన వాడు, వీడెవడు నేర్చుకునేవాడు, వాడెవడు గురువు, వీడెవడు శిష్యుడు. ఏ పనిలో అయినా సరే నేర్పించేటువంటి వాడు గురువు, నేర్చుకునేటువంటి వాడు శిష్యుడు. నేర్చుకున్నంత వరకు వాడు శిష్యుడు, నేర్చుకున్న తర్వాత వీడొక గురువు. వీడి దగ్గర ఎవరు నేర్చుకుంటాడు వాడు శిష్యుడు, ఏ పనైనా సరే. కాబట్టి అక్కడ వైభవం చూచినప్పుడు ఆ నేర్పించేవాడిలో అదే వైభవం వీటిలో కనపడతా ఉంది, ఇక్కడ కనపడతా ఉంది. కాబట్టి ఈ రోజు కాకపోయినా రేపు ఆ వైభవం ఉంటది. ఎందుకని నేర్పించేవాడు నేర్పిస్తూ ఉన్నాడు గనక వీడికి శ్రద్ధ ఉండి నేర్చుకుంటే రేపు అదే అవుతాడు. ఇప్పుడు నమ్మకం నేను చెప్పొచ్చు, రేపు మీరు చెప్తారు. కాబట్టి నమ్మకం చెప్పేటువంటి వాడికి నమస్కారం, నమ్మకం వినేటువంటి వాళ్ళకి కూడా నమస్కారం. ఎందుకని వినని వాళ్ళు చెప్పే అవకాశం లేదు గనక నేర్చుకునేవాడికి నేర్పించేవాడికి ఎవరిలో శక్తి ఉందో, ఎవరికి శక్తి రాబోతూ ఉందో ఇద్దరు కూడా నమస్కారం. ఎస్. నమస్తక్షభ్యో రథకార్యేభ్యశ్చ ఓ నమః. తక్షభ్యః వడ్రంగి రూపంలో, కార్పెంటర్ రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం. తక్షభ్య రథకారేభ్య ఓ నమ. చ అనడం వల్ల అండ్, చ అంటే మరియు అని అర్థం. ఈయనకి నమస్కారం, ఆయనకి నమస్కారం. కాబట్టి వడ్రంగికి నమస్కారం. తమాషా చూడండి, వడ్రంగి ఎవరు తెలుసా? రథానికి పని చేసేవాడు. ఇప్పుడు మనకు రథం చేసుకోవాలి, వడ్రంగి వచ్చి చేసిపోతాడు. కానీ వడ్రంగి పని చేస్తూ ఉంటాడు, చేయించేవాడు పక్కన చేయకుండా ఉంటాడు. చూడండి, ఎక్కడైనా ఏ పనైనా ఆర్ట్ ఒకడు వేస్తుంటాడు, ఆర్ట్ డైరెక్టర్ నిలబడుకుంటాడు. డ్యాన్స్ ఒకడు చేస్తూ ఉంటాడు, డ్యాన్స్ డైరెక్టర్ నిలబడుకుంటాడు. ఎందుకంటే వాడికి ఎఫిషియన్సీ వచ్చేసింది. వాడు వీళ్ళని గైడ్ చేసేటువంటి వాడు. వీళ్ళు పనివాళ్ళు, వీళ్ళు పనివాళ్ళు. ఎందుకని పని చేస్తారు. ఒక రథం తయారు చేయాలి, చక్రము అది ఇది పట్టడం, సాన పట్టడం, అది చేయడం ఇది చేయడం, కట్ చేయడం, వాటిని అంతా చేస్తారు వీళ్ళు. ఎలా చేయాలనో వాడు చెప్తాడు. పని వీళ్ళ దగ్గర ఉంది, పనితనం వాడి దగ్గర ఉంది, వర్క్ వీళ్ళ దగ్గర ఉంది, వర్క్మెన్షిప్ వాడి దగ్గర ఉంది. కాబట్టి వీళ్ళు వర్క్ చేయకపోతే వాడి వర్క్మెన్షిప్ కూడా ఉండే ఉపయోగం లేదు. కాబట్టి ఒక రథం కనపడుతూ ఉందంటే దీనికి సహకరించిన వీళ్ళందరికీ నమస్కారం. ఎందుకని వీళ్ళల్లో ఆ వైభవం ఉంది, దేహం వచ్చింది. ఈ దేహం ఇలా రావడానికి పృథివీ తేజ వాయు ఆకాశాలంతా కారణం. ఎందుకని పంచభూతాలు గనక, అందుకని పంచభూతాలకు కూడా నమస్కారం. ఆ పంచభూతాలకు ఆధారమైనటువంటి పరమేశ్వరుడికి నమస్కారం, రథానికి నమస్కారం, రథస్వామికి నమస్కారం, రథాన్ని తయారు చేసినటువంటి వడ్రంగికి నమస్కారం. ఈ రథాన్ని తయారు చేయడానికి కావలసినటువంటి శక్తినిచ్చినటువంటి ఆ పనివాడు ఎవరైతే ఉండాడో శిల్పి, వాడికి కూడా నమస్కారం. ఇప్పుడు కంప్యూటర్లో మంచి చూడండి, కంప్యూటర్లో ఏదైనా డిజైన్ చేసాం చక్కగా, ఒక ఏదో ఫోటోషాప్ చేసి ఒకటి చేశాడు అనుకోండి. ఎవరా ఇది చేసిందంటే నేనే చేశాను సార్, ఏదో ప్రాజెక్ట్. ఆ కంప్యూటర్ ఆపరేటర్ ఎవడో వాడికి నమస్కారం. హార్డ్వేర్ని సాఫ్ట్వేర్ని డిజైన్ చేసిన డిజైనర్ ఎవడో వాడికి నమస్కారం. అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ వాడు డిజైన్ చేస్తాడు, వాడు డిజైన్ చేసిన తర్వాత వీడు కంప్యూటర్ని ఆపరేట్ చేస్తాడు. వాడు డిజైన్ చేయకపోతే వీడు ఆపరేట్ చేయలేడు, వీడు ఆపరేట్ చేయకపోతే వాడి డిజైన్ వాడి మైండ్లోనే ఉంటుంది. అర్థమవుతుంది? ఇది స్కిల్. స్కిల్ వాడి దగ్గర ఉంది కాబట్టి హార్డ్వేర్ కానీ సాఫ్ట్వేర్ కానీ డిజైనర్ ఎవడైతే ఉండాడో వాడి దగ్గర ఉంది. కానీ కంప్యూటర్ని ఆపరేట్ చేసేవాడు ఎవడైతే ఉండాడో వీడు పనివాడు, వాడి దగ్గర పనితనం ఉంది. వీళ్ళిద్దరికీ నమస్కారం. ఈ సృష్టిలో అన్నీ అట్లాగే ఉంటూ ఉన్నాయి. ప్లీజ్, ఇది శక్తి. ఇది ప్రతి చిన్న విషయంలో నాయన అంతవరకు అవసరం లేదు. అంటే ఈ రోజు పరిస్థితులు కనుక మీకు అట్లా చెప్పాను, కానీ ప్రతి చిన్న విషయం మన ఇంట్లో పెళ్లి జరుగుతుంది చూడండి. పెళ్లి మనకి ఇక్కడ జరుగుతుందా? బ్రహ్మాండమైన పెళ్ళిళ్ళు. ఏ కార్యక్రమం వచ్చినా రేపు చేయమా శ్రీరామనవమి ఇదైపోతున్నాయి అన్నదానం. మరి అన్నదానం పెట్టుకుంటే తమాష ఏంటంటే పెళ్ళిళ్ళల్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే సంతర్పణ జరిగేటువంటి చోట వండేటువంటి వంట వాళ్ళంతా వేరుగుంటారు. ఏమి వండాలా అని నిర్ణయించేవాడు వేరు, ఎట్లా చేయాలని నిర్ణయించేవాడు వేరుగా ఉంటాడు. అయ్ సాంబారు ఇలా చేయాలి, ఈ సాంబార్లో అది వేయకూడదు, ఇది వేయకూడదు, ఇంగువ వేయకూడదు, ఇంగువ వాళ్ళ టేస్ట్ పోతుంది, కొబ్బరి కూడా అట్లా వేయబాకండి ఇట్లా వేయ, అంతా ఒకడు వెనక అంతా తయారు ప్రాంప్ట్ చేసి పెడతా ఉంటాడు. వాడి పేరు హెడ్ కుక్, సరేనా? అంటే హెడ్ కలిగినటువంటి వాడు. రెండో వాడికి హెడ్ అవసరం లేదు, చెయ్యి ఉంటే చాలు. ఈయన హ్యాండ్ కుక్, ఆయన హెడ్ కుక్. హెడ్ కుక్ లో ఉంటది సమస్తం, హార్డ్వేర్ సాఫ్ట్వేర్ లాగా. ఏందంతా ఆపరేషన్. అర్థం కాదు. పాయసం అని చెప్పేసి ఎంత బామినో అది సగ్గుబియ్యం అయ్యి తీసుకెళ్ళి ఒక 2 కిలోలు వేసి పంచదార 8 కిలోలు వేసాడు అనుకోండి.
ఏం పాయసం అది? వాయసాలు తినాల్సింది. పాయసం అంటే కాకి, అర్థమవుతుంది. కాబట్టి ఇది ఏ విధంగా ఉండాలనేటువంటిది ప్రతి చోట కనపడుతుంది మీకు. ఏది చేస్తా వచ్చినా సరే. ఇప్పుడు ఒక బిల్డింగ్ కడుతూ ఉన్నాము, పని వాళ్ళు కడుతూ ఉంటారు, కానీ ఆర్కిటెక్ట్ అట్లాగే సివిల్ ఇంజనీరు డిఫరెంట్. వాళ్ళు ప్లాన్ చేస్తారు, వీళ్ళు కడతారు. భవనం అంతా వచ్చిన తర్వాత అయ్యా నువ్వు కట్టావయ్యా, ఎంత బాగుంది ఆయన ప్లాన్ అయ్యా, ఆయన దగ్గర అయ్యా ఏం ప్లాన్ అయ్యా, అయ్యా వాళ్ళు కట్టారయ్యా. అట్లాగా అయితే ఆయనకి నమస్కారం, నీకు నమస్కారం, ఓకే. కట్టినోడికి నమస్కారం, కట్టించినోడికి నమస్కారం, అంతేకాదు జేబులకు కూడా నమస్కారం. ఎందుకంటే ఈ పోతే నాకు జరిగింది కనుక. అది ప్రతి చోట ఇది శక్తి, కట్టడం వాడి శక్తి, దాన్ని ప్లాన్ చేయడం మేధాశక్తి. మేధా ధృతి క్షమ, ఇంతకుముందు చూసా కదా, ఇదంతా శక్తి. స్మృతిర్మేధా ధృతి ధారణాశక్తి, అది ఉండడం వల్ల ఇదంతా కూడా జరిగింది కనుక శక్తి స్వరూపం. నెక్స్ట్, నమ కులాలేభ్య కర్మారేభ్య ఓ నమః. కుమ్మరి వాళ్ళ రూపంలో ఉండేవాడికి నమస్కారం, కమ్మరి వాళ్ళ రూపంలో ఉండేవాడికి నమస్కారం. కులాలహ, అది కులాలేభ్య, కులాలుడు కుండ చేసేటువంటి వాడు, సరేనా, మట్టి పాత్రలు చేసేటువంటి వాడు కుమ్మరి. ఆ రోజులు ఆ కుమ్మరి రూపంలో ఉండేటువంటి నమస్కారం. అట్లాగే లోహంతో తయారు చేస్తారు కదా, అది కమ్మరి, బ్లాక్ స్మిత్, కమ్మరి, not gold smith, black smith. Sir కమ్మరి కుమ్మరి, కుమ్మరి రూపంలో ఉండేవాడికి నమస్కారం, కమ్మరి రూపంలో ఉండేవాడికి నమస్కారం. ఎందుకో తెలుసా? వస్తువుని బట్టి. ఇప్పుడు కుమ్మరి ఒక కుండ చేస్తాడు, ఒక బాణ చేస్తాడు, ఒక మూకుడు చేస్తాడు అనుకోండి. అట్లాగే ఆ కమ్మరి దగ్గర పోయినాం అనుకోండి, ఇది అవసరం, ఇది అవసరం. పూర్వపు రోజుల్లో నీళ్లు, ఇప్పుడు మన చెట్లు ఉన్నాయి, చెట్లకు నీళ్లు పోయాలా, కుండతో తీసుకెళ్లి పోస్తాము, బాగుంది. మరి అక్కడ విత్తనాలు వేయడానికి, ఆ చుట్టూ పాది చేయడానికి పార కావాల.
కుండ తీసుకొని పోయి చేసామని పగిలిపోద్ది, పారతో నీళ్లు పోయలేము. ఈ రెండు కలిస్తే చెట్టు తయారవుద్ది. ఆ తర్వాత పండ్లు వస్తాయి, పక్కింటి వాళ్ళ పెట్టకుండా మనం తింటాం. అది వేరే విషయం. ఇప్పుడు అర్థమవుతుంది. కాబట్టి కుమ్మరి చేసే పని కుమ్మరి చేయాలి, కమ్మరి చేసే పని కమ్మరి చేయాలి. కాబట్టి కుమ్మరి చేసినటువంటి మట్టి పాత్రలు చూసినప్పుడు ఎంత బాగా చేశాడండి, బ్యూటిఫుల్, సరేనా? అదే ఒక గోడరేజ్ కాటు కూడా తయారు చేసుకుని వచ్చాడు అనుకోండి, లేదు ఒక బీరువా తయారు చేసుకుని వచ్చాడు అనుకోండి కమ్మరి, అది చూసినప్పుడు అరే ఇదెంత బాగా తయారు చేశాడండి. కనుక ఇవన్నీ కూడాను లోహపు పనిముట్లతో ఏదైతే చేస్తా ఉండాడో పార గుణపము ఇవన్నీ కూడాను అటువంటివి కావాలంటే మట్టితో తయారు చేయొచ్చు, కానీ ఇవి ఉపయోగపడవు. కాబట్టి మట్టితో తయారు చేసేటువంటి వాటిని ఎంత అందంగా తయారు చేస్తాడో, ఈ అందంగా తయారు చేసిన వైభవం కుమ్మరిది. కుమ్మరికుండే వైభవం కమ్మరికి లేదు, కమ్మరికి ఉండేటువంటి వైభవం కుమ్మరికి లేదు. వీళ్ళిద్దరి వైభవం వల్ల నేను హాయిగా జీవిస్తున్నా. వాళ్ళిద్దరికి నమస్కారం. ఎందుకని ఆ వైభవాల్ని వాళ్ళకి ప్రసాదించినటువంటి నీకు నమస్కారం. నెక్స్ట్, నమః పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమః. పక్షులు పట్టేటువంటి బోయవానికి నమస్కారం, చేపలు పట్టేటువంటి బెస్తవానికి నమస్కారం. ఏమి ఎంత వండర్ఫుల్ అండి నమ్మకం. కాబట్టి పుంజిష్ఠేభ్యో నిషాదేభ్యశ్చ వో నమః. కాబట్టి పక్షుల్ని పట్టుకునేటువంటి వాడు, సరేనా, చేపలను పట్టేటువంటి వాడు. ఏంటి దాని అర్థం? వాళ్ళకి ఎందుకు నమస్కారం? అక్కడ కూడా కనపడుతుంది వైభవం లేదా? వల పన్నాలు, అది తమాషా. వల వేయడం, వల పన్నడం రెండు. ఇప్పుడు చేపలున్నాయనుకోండి ఒక సరోవరంలో, అక్కడికి వెళ్ళి చెరువు కానీ ఏదన్నా అక్కడ వల వేయడం. తర్వాత ఆడొక నేను ఒక ఇది పెట్టుకొని ఏది ట్రాన్సిస్టర్ పాటలు వింటా ఉన్నాడు అనుకోండి, పడుతుందే.
ఒక్కటి రాదు. సరేనా? అట్లాగే వల పన్నడం, ఆడ గింజలు అవి నూకలు అవి చల్లడం, మిత్రలా మిత్ర బేరలాగా అక్కడ వేసేయడం, వేసేసి కనపడకుండా కూర్చొని ఉండడం. ఈ పక్షికి చేపకి తమాషా ఏంటంటే, మనం కనపడుతున్నా కూడా పర్వాలేదు, చేప దగ్గరకు వస్తుంది. అయితే మనం కదలకుండా ఉండాలి. ఇట్టన్నా మనకి వెళ్ళిపోదు. కాబట్టి వల వేసిన వాడు ఆ దగ్గరకు వస్తూ ఉంటాయి, అవి వల దగ్గరకు వస్తూ ఉంటాయి అనుకోండి, వీడు కదలకుండా ఉండాలి. వీడు కదిలేడా కష్టం అయిపోద్ది. కాబట్టి ఏ టైంలో కదలాలి, ఏ టైంలో కదలకూడదు, దగ్గొచ్చినా దగ్గకూడదు, తుమ్మొచ్చినా తుమ్మకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలా. అవి పడిన తర్వాత టప్పని లాగాలి. సరేనా? వాడున్నాడు అనుకోండి, వాడు వల వేయడం కాదు, వల పన్నడం. ఆడికెళ్ళి నూకలు గీకలన్నీ చల్లేసి వలేస్తాడు. కానీ వాడు వచ్చి కనపడం, ఎందుకంటే పక్షులకి కనపడితే కూడా సరిపోద్ది, రావు. అందుకని వాడు కనపడకూడదు. వాడు వచ్చి కూర్చొని ఉంటాడు, చూస్తా ఉంటాడు. అవి ఎప్పుడు వాళ్తాయో సౌండ్ చేయడు. జాగ్రత్త. ఇదొక స్కిల్, అర్థమవుతుంది, ఇదొక నేర్పరితనం. కాబట్టి వాడిని చూసినప్పుడు మనం పోయినాం అనుకోండి వల ఎత్తుకొని, మళ్ళీ సాయంకాలం మనము వల వస్తాం కింద. కాబట్టి వాటిని ఏ విధంగా పట్టుకోవాలి అనేటువంటి వైభవం వాడి దగ్గర ఉంది. జాల పక్షివత్ రోధ సాధనం. అండర్స్టాండ్ the point. కాబట్టి పక్షులను పడుతున్నాడు కాదు, అవి ఎగిరిపోయేటువంటి వాటిని ఎగిరిపోని కూడా పడుతున్నాడు కాదు, ఆ స్కిల్ వాడి దగ్గర ఉంది కాదు. ఇంద్రియాలు కూడా బహిర్ముఖం అవుతూ ఉంటే వాటిని పోనీయకుండా అదుపు చేసుకునేటువంటి నేర్పరితనం కూడా జాల పక్షివత్ రోధ సాధనం. ఇది నిరోధ స్వభావం, నిరోధించడం. యోగ చిత్తవృత్తి నిరోధ, మనసులో ఉండేటువంటి ఆలోచనలన్నింటి కూడా నిరోధించగలుగుతాడు. కాబట్టి అక్కడ ఆ మాత్రం ఉంది, యోగిలో ఈ మాత్రం ఉంది. ఆ సమయానికి వాడిలో ఉండేది కూడాను యోగమే, యోగం. అందువల్ల దత్తాత్రేయుడు వాడి జీవితంలో చెప్తారు, ఆయనకి 24 మంది గురువుల్లో చేపలు పట్టేవాడు గురువు. మొత్తం ఆయనకి ఇట్లాగే కదా ప్రకృతిలో. నేను రాశాను, మీరు చదివి ఉంటారు అప్పుడు అవధూత గీతలో. కనుక 24 మంది గురువుల్లో చేపలు పట్టేవాడు ఒక గురువు. ఎందుకో తెలుసా? వాడు చేపలు పడుతూ ఉన్నాడు, దత్తాత్రేయులు వారు ఆ దారిని పోతూ ఉన్నారు. వాడు అట్లా వేసేసాడు, గాలం వేసాడు, అలా ఉండడు పట్టుకొని. ఆ పక్కన ఒక బ్రహ్మాండమైన ఊరేగింపు పోతా ఉంది. రాజుగారు ఊరేగుతూ పోతూ ఉన్నారు. వీడు అసలు తిరిగి చూడలేదు.
రకరకాలైన భజంత్రీలు అవి ఇవి డ్యాన్సులు గిన్సులు అన్నీ పోతా ఉన్నాయి. ఏనుగులు పోతా ఉన్నాయి, గుర్రాలు పోతా ఉన్నాయి, జనం పోతా ఉన్నారు, హాహాకారాలు. వీడు అసలు తిరిగి చూడలేదు, అలాగే ఉండాడట ఆ గట్టు మీద. అంత దూరంలో పోతా ఉండే, వీడు తిరిగి చూడలేదు, దాని మీదనే ఉంది దృష్టి. ఆ తరువాత ఈ రెండు చూసి దత్తాత్రేయుల వారు వాడి దగ్గరికి వస్తారు. వాడు పట్టేసి అది తీసుకున్న తర్వాత, అబ్బాయి ఏం చేస్తున్నావు? చేపలు పడుతున్నానండి అని. సరే, ఇంతకు ముందు ఏదో శబ్దాలు వచ్చాయి, ఏంటవి అని అడుగుతాడు. నాకు వినపడలేదండి, నాకేం వినపడలేదండి, శబ్దాలు ఏమొచ్చాయండి? అప్పుడు దత్తాత్రేయుడు ప్రార్థన చేస్తాడు, హే పరమశివ, ఇటువంటి అవధానాన్ని నాకిమ్మని ప్రార్థిస్తూ ఉన్నా నేను. వాడి అవధానాన్ని. ఎందుకని? చేపలు పట్టుకునేవాడు లౌకికంగా వాడు డబ్బు సంపాదించుకున్నాడు, ధన సంపాదన, దాంట్లోనే వాడికి అంత కాన్సన్ట్రేషన్ ఉంటే రెండవ దాని మీద దృష్టి పోకుండా పరమాత్మను పొందడానికి నా మనసు ఎట్లా ఉండాలి, ఎంత ఏకాగ్రతతో ఉండాలి. రెండోది ధ్యానం చేస్తున్నాం, రెండోది తెలియకుండా ఉండాలి, రెండవ దాని మీద దృష్టి లేకుండా ఉండాలి. అటువంటి శక్తిని నాకు ఇమ్మని ప్రార్థిస్తూ ఉన్నాను అంటాడు. కాబట్టి ఈ విధమైనటువంటి నేర్పరితనం ఏదైతే ఉందో అది కూడా పరమాత్మ యొక్క స్వరూపమే. నెక్స్ట్, నమ ఇషుకృద్భ్యో ధన్వ కృద్భ్యస్య ఓ నమః. ఇషు అంటే బాణాలు తెలుసు కదా. ఇషుకృత్ బాణాలు తయారు చేసేవాడు, ధన్వకృత్ ధనుస్సుల్ని తయారు చేసేటువంటి వాడు. కాబట్టి బాణాలు తయారు చేసేటువంటి వాడికి నమస్కారం. ఆ బాణాలు వదలడానికి ధనుస్సులు తయారు చేసేటువంటి వాడికి నమస్కారం. ధనుర్బాణాలు తయారు చేసేవాడికి నమస్కారం. సరేనా? కాబట్టి ఇషుకృత్ బాణాలని తయారు చేసేటువంటి వాడు కర్త, ధన్వకృత్ ఎవడైతే ధనుసులు తయారు చేస్తా ఉండాడో వాడు. కాబట్టి ఆ అందంగా ఉపయోగకరంగా బాణాల్ని ఏ విధంగా తయారు చేయాలనో అట్లా తయారు చేసేటువంటి వాడిలో నేర్పరితనం ఉండాలి. మనం బాణసంచ కొందాం అనుకోండి, బాణాల వరకు వద్దు. ఏది ఈ మన దీపావళి వచ్చినప్పుడు పిల్లలు చెప్తారు, నానా నాకు బాణసంచ కొని ఆ
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.